Guntur ప్రజలు చిన్నారుల ప్రతిభని ప్రపంచానికి పరిచయం చేయడానికి గుంటూరు ఘాట్ టాలెంట్ షో నిర్వహించడం శుభపరిణామమని Guntur తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ తెలిపారు. సలాం నమస్తే Guntur సొసైటీ పొన్నూరు రోడ్లో నిర్వహిస్తున్న టాలెంట్ షోని నజీర్ అతిథిగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఒత్తిడి నుంచి విముక్తికి పోటీలు దోహదపడతాయని తెలియజేశారు. షమా సుల్తానా, నజీరుద్దీన్, మస్తాన్ వలీ, సారిక, కరీం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ షమా సుల్తానా గారు ఒక కొత్త ఆలోచనలు తీసుకొని అనేక మంది ఆర్గనైజేషన్స్ నడుపుతూ ఉన్నారు. అనేక ఆర్గనైజేషన్స్ Guntur నగరంలో గత కొంతకాలంగా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా భిన్నంగా ఈరోజు అవసరాలను గుర్తించి, ముఖ్యంగా సమాజంలో ఈరోజు ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని అవగాహన చేసుకొని ఒక మంచి ఆలోచన ముందుకొచ్చినందుకు డాక్టర్ షమా సుల్తానా గారికి హృదయపూర్వకంగా అభినందిస్తూ, ముందుగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి పెద్దలు మాజీ శాసనసభ్యులు మస్తాన్ వలీ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి డిప్యూటీ మేయర్ గారికి, అలాగే పెద్దలందరికీ, అలాగే ముందున్నటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, మనమందరం కూడా ఈరోజు సమాజంలో భాగంగా ఉన్నటువంటి వ్యక్తులం. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక బలహీనత, బలం ఉంటుంది. బలహీనత ఉన్నటువంటి వాళ్ళు ఆ బలహీనతను చూసి బాధపడి ఈరోజు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. బలం ఉన్నటువంటి వ్యక్తులు ఏదో ఒక బలాన్ని మీరు సమాజం కోసం ఉపయోగిస్తే బలహీనత ఉన్నటువంటి వాళ్ళని మనతో పాటు ఒక మంచి శక్తినిచ్చేటువంటి కార్యక్రమం చేయగలుగుతాం. అదే ఈరోజు షమా సుల్తానా గారు చేయడం జరుగుతూ ఉంది. ఆమె దగ్గర ఉన్నటువంటి టాలెంట్ని సమాజం కోసం ఉపయోగించేటువంటి ఒక విధానాన్ని ఎంచుకొని ఈరోజు సలాం నమస్తే ఆర్గనైజేషన్ని ఏర్పాటు చేయడంతో పాటు గుంటూరు ఘాట్ టాలెంట్ షో అంటే Guntur లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా టాలెంట్ ఉందనేటువంటి విషయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు, దేశంలో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయాలని ఒక మంచి ఆలోచన తీసుకొని అనేక రకాలైనటువంటి ఈవెంట్స్, ముఖ్యంగా singing, dance, standup comedy, magic show, paint, ఇలా దాదాపు ఒక 10 ఈవెంట్స్ని సెలెక్ట్ చేసుకొని ఒక మంచి ఆలోచనతో, ఎందుకంటే ఈరోజు పిల్లల్లో మనకు తెలియకుండానే చాలామంది పిల్లలకి ఒక టాలెంట్ ఉంటుంది. కానీ ఈరోజు కార్పొరేట్ స్కూల్స్లో పిల్లలకి కేవలం పుస్తకాలకే పరిమితం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అటువంటి పిల్లల్లో ఉన్నటువంటి స్కిల్ని బయటకు తీసుకొని వచ్చేటువంటి కార్యక్రమంతో పాటు ఆమె ముఖ్య ఉద్దేశం కొంతమంది బలహీనతల్ని అంటే డ్రగ్స్కో లేకపోతే ఆల్కహాల్కో లిక్కర్కో అలవాటు పడిపోయి వాళ్ళందరూ కూడా వెనకబడిపోతూ ఉన్నారు. అటువంటి వారి కుటుంబాలు కూడా అనేక రకాలుగా బాధలు పడుతూ ఉన్నాయి. అటువంటి కుటుంబాల్ని మనోధైర్యం కలిగించడానికి వాళ్లతో పాటు మేము ఉన్నాము అని చెప్పి కలిసికట్టుగా కలిసి నడిచేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఒక మంచి ఆలోచనతో డాక్టర్ గారు తీసుకున్నటువంటి అడుగులో మీ అందరం కూడా తప్పనిసరిగా భాగస్వాములు అవుతాం.
సలాం నమస్తే Guntur సొసైటీ ద్వారా మేము ఒక talent show, Guntur got talent show నిర్వహిస్తున్నామండి. December 1, December 8 auditions జరుగుతాయి. December 15 semifinals and December 22 finals జరుగుతాయండి. December 1 ఇప్పుడు ఆడిషన్స్ స్టార్ట్ అయిపోయాయి. ధమాకేదార్ dance and singing performances and mehndi and drawing competition start అయిపోయాయండి. మీ అందరు కూడా కొంచెం తొందరగా వచ్చి ఎంట్రీస్ చేయండి అండ్ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఈ ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకోండి మీ టాలెంట్స్ని ప్రదర్శించడానికి. అండ్ ఎగ్జైటింగ్ విన్నర్స్కి వాళ్ళకి క్యాష్ ప్రైజెస్ ఉంటాయి. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 10,000 రూపీస్, సెకండ్ ప్రైజ్ వచ్చేసి 5,000, third prize 3,000 and two consolation prizes 1,000 1,000. So ఎవరైతే ఈ డాన్స్ షో మీన్స్ ఈ టాలెంట్ షోలో పర్ఫార్మెన్స్ చేస్తారో వాళ్ళకి విన్నర్స్కి వచ్చేసి మా డిసెంబర్ 26కి సలాం నమస్తే Guntur సొసైటీ ఇనాగ్రేషన్ జరుగుతుందండి. అక్కడ సెలబ్రిటీస్ ద్వారా క్యాష్ ప్రైజెస్ అండ్ మొమెంటోస్ ఇవ్వబడతాయి. సో త్వరపడండి అందరూ, schools, colleges and everybody, no age limit అండి. ప్రతి ఏజ్ కేటగిరీ రావచ్చు. Age category wise 1 to 15 first category, 15 above to 30 is second category, 30 above to 50 is third category and above 50 is fourth category. ప్రతి కేటగిరీలో 5 ప్రైజెస్ ఉంటాయి. సో త్వరపడండి, ఈ టాలెంట్ షో మీకోసం నిర్వహిస్తున్నాం.
ఏంటి మరి Guntur అంటే మిర్చి మాత్రమే కాదు, మల్టీ టాలెంట్ షో. ఏంటి మరి రిజిస్ట్రేషన్ చేసుకోవడం మర్చిపోయారా? ఏం పర్లేదండి, ఆన్లైన్ మాత్రమే కాదు ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్స్ కూడా నడుస్తున్నాయి. ప్లీజ్ మీలో ఉన్న మల్టీ టాలెంటెడ్ పర్సన్, ఇక్కడ వచ్చేసరికి టాలెంట్ అనేది ప్రతి ఒక్కరి సత్తు మాత్రమే కాదండి. టాలెంట్ మీ దగ్గర ఉంటే చాలు, బట్ మీ యొక్క టాలెంట్ని ప్రపంచం అంతా చూసేలా చేస్తాం, మేమున్నాము. Please come first. Please మీరు యొక్క ఈ యొక్క అవకాశాన్ని మీరు అస్సలు మిస్ చేసుకోకూడదు. Please come first, 8 AM to 8 PM. Don't miss. Thank you. సలాం, నమస్తే.
ఈరోజు సలాం నమస్తే Guntur సొసైటీ ఆధ్వర్యంలో గుంటూరు ఘాట్ ట్యాలెంట్ షో అనేటటువంటి ఒక షోని ఈరోజు ఫౌండర్గా ఉన్నటువంటి షమా సుల్తానా గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పొన్నూరు రోడ్లో ఉన్నటువంటి ఎం కన్వెన్షన్ హాల్లో నిర్వహించడం నిజంగా చాలా ఆనందకరమైనటువంటి విషయం. అదేవిధంగా ఎంతోమంది విద్యార్థులు, యువత, వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా సరే వాళ్ళ యొక్క టాలెంట్ని ఈ విధంగా ఈ స్టేజ్ మీద నిరూపించుకునేటటువంటి ఒక మంచి అవకాశం. ఇలాంటి అవకాశంలో ఈరోజు 1వ తారీఖున, డిసెంబర్ 1వ తారీఖున ఆదివారం ఈరోజు ఇక్కడ జరగడం నిజంగా చాలా ఆనందకరమైనటువంటి విషయం. అదేవిధంగా వచ్చే ఆదివారం కూడా కాంపిటీషన్స్ నిర్వహిస్తూ ఉన్నారు. తర్వాత 15వ తారీఖు సెమీఫైనల్స్, 22 ఫైనల్స్, ఈ విధంగా పెద్ద ఎత్తున ఈ యొక్క సలాం నమస్తే Guntur సొసైటీ ఆధ్వర్యంలో గుంటూరు ఘాట్ ట్యాలెంట్ షో నిర్వహించడం షమా సుల్తానా గారు ఒక మంచి టాలెంట్ ఉన్న వ్యక్తులని ఈ విధంగా ఈ స్టేజ్ని నిరూపించడం నిజంగా ఎంతో గొప్ప విషయంగా భావిస్తున్నటువంటి పరిస్థితి.